Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలామందికి దొండకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. చక్కగా ఈ ఫ్రైని నేను చాలా తక్కువ ఆయిల్ తోటి చక్కగా ఇలాగ ఫ్రై చేశానండి. ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలాగ చేసుకున్నారంటే మీరు వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు దొండకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఈ దొండకాయ ముక్కలను మనం ఫ్రై అవ్వనివ్వాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఒక 70% వరకు ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇక అదే గిన్నెలోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసాను, అలాగే ఎండుమిర్చిని వేసానండి. అలాగే దీంతో పాటు కొన్ని పచ్చిశనగపప్పు వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 ఆనియన్స్ని తీసుకున్నానండి, మీడియం సైజ్ ఆనియన్స్ని. వీటిని సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా ఇలాగ కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ ఆనియన్ ముక్కలను ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, ఇక ఆ దొండకాయ ముక్కలను వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలిపేసుకుని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు రిమైనింగ్ 30% వరకు ఫ్రై అయ్యేలాగా చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకున్నానండి నేను. తీసుకుని దీంట్లోకి ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసానండి. అలాగే ఒక 2 ఎలాచీ కూడా వేసుకుని వీటిని చక్కగా మనం రోట్లో ఇలాగ దంపుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఈ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇలాగా ఈ పేస్ట్ మనం అప్పటికప్పుడు చక్కగా రెడీ చేసుకుని మనం చేసే ఈ దొండకాయ ఫ్రైలోకి వేసుకున్నామంటే, ఇక ఇక్కడ మనకు దొండకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఈ దొండకాయ ముక్కల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేస్తున్నాను. ఇలాగ కారం వేసుకుని మరొకసారి కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా మనం ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేస్తున్నానండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.